డిసెంబర్ ఏడు రెండు వేల ఇరవై మూడు నాడు ఇదే ఎల్బీ స్టేడియంలో ఈ వేదిక మీదనే ప్రజాప్రభుత్వం ఏర్పాటు చేసి పదకొండు నెలలు పూర్తయిన సందర్భంగా మా ఉప ముఖ్యమంత్రి గారి సూచన మేరకు నవంబర్ పద్నాలుగు బాలల దినోత్సవం నుంచి డిసెంబర్ తొమ్మిది రెండు వేల ఇరవై నాలుగు వరకు రాష్ట్ర ప్రభుత్వం యొక్క మొదటి సంవత్సర అభివృద్ధి కార్యక్రమాల ఉత్సవాలను ఏర్పాటు చేద్దామని వారు చేసిన సూచనకు ఈరోజు ఈ బాలల దినోత్సవాన్ని telangana పునర్నిర్మాణంలో మీరే భాగస్వాములై ఈ telangana రాష్ట్రాన్ని దేశానికి ఆదర్శంగా తీర్చిదిద్దబోయే ఈ